స్థానిక కంబాల చెరువు జంక్షన్లో సిగ్నల్ పాయింట్ ఒక ప్రక్క పరిస్థితి మనం గమనించినట్టయితే చాలా దారుణంగా పరిస్థితి ఉంటుంది. ఎలా అంటే సిగ్నల్స్ దగ్గర జంక్షన్లో సిగ్నల్ పడితే అటుగా వచ్చేవాళ్ళు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి విగ్రహం జంక్షన్ ఏదైతే ఉందో అక్కడికి ఆ పక్క షాపుల దగ్గర నుంచి ఇటుపక్క దేవి చౌక్ వైపు వెళ్ళిపోతారు. కానీ అక్కడ డ్రైనేజీ దాటి ఆక్రమణలు విపరీతంగా ఉన్నాయి. ఖచ్చితంగా డ్రైనేజీ మీద ఉన్న ఆక్రమణలు పూర్తిగా తొలగించినట్లయితే ఇక్కడ ఫ్రీ లెఫ్ట్కి వెళ్ళడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. కావాలంటే మీరే చూడండి ఎంత దారుణంగా డ్రైనేజీ దాటి వచ్చి అక్కడే ఈ టీ షాప్స్, ఏటీఎమ్స్ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు రోడ్డు మీదే పార్క్ చేసి గంటల తరబడి అలాగే ఉంటారు. ఒకవేళ ఏదైనా అర్జెంట్ పని మీద ఇటు గోకవరం బస్ స్టాండ్ వైపు కానీ దేవి చౌక్ వైపు కానీ ఎటు వెళ్ళాలన్నా సరే ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా ఈ ప్లేస్ మీరు గమనించినట్టయితే ఇది గత నగరపాలక సంస్థ వారే ఒక డిజైన్ ఏర్పాటు చేశారు. ఎందుకు చేశారో తెలియదు. కావాలంటే మీరే చూడండి. డిజైన్ ఎవరో బయట వాళ్ళు వచ్చి ఎవరో చేయలే, నగరపాలక సంస్థ వారే. ఎందుకు చేశారు, ఏం చేయాలని చేశారు, ఎందుకు వదిలేశారు? ఇదిగో ఇందుకు పనికి వస్తుంది. లేదా సాయంత్రం అయ్యేసరికి ఒక ఇరవై ముప్పై ఆవులు వచ్చి ప్రశాంతంగా సేద తీరుతున్నాయి. తక్షణమే ఇక్కడున్న ఆక్రమణలు తొలగించి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జంక్షన్ ఏదైతే ఉందో పూర్వం చాలా చక్కగా చూపరులను ఆకట్టుకునే విధంగా ఉండేది. ప్రస్తుతం దుర్భర పరిస్థితిలో ఆవులకి లేకపోతే వేరే వాటికి ఆవాసంగా మారిపోయింది. ఇక్కడ కూడా గంటల తరబడి రోడ్డుపైనే బళ్ళు పార్క్ చేసి అలా వదిలేస్తున్నారు. ఈ జంక్షన్ని సరిదిద్దాలని, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జంక్షన్కి పూర్వవైభవం తీసుకురావాలని వారి అభిమానులు ఇక్కడ ఫ్రీ లెఫ్ట్కి వెళ్ళే వారు కూడా కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.